సీఎం జగన్ పై దాడి ఘటనను టీడీపీకి ఆపాదించేందుకు కుట్ర జరుగుతుందని ఆరోపించారు టీడీపీ నేత Bonda Uma. కావాలనే టీడీపీ కార్యకర్తలను వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం వ్యవస్థలన్నీ ఈసీ పరిధిలో ఉన్నాయని, జగన్ ఇష్టానుసారం వ్యవహరిస్తే కుదరదని గుర్తు చేశారు. ఇదే అంశంపై TV9తో Bonda Uma ప్రత్యేకంగా మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సీఎం జగన్పై దాడి విషయంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే Bonda Uma పేరు బాగా వినిపిస్తుంది. అలాగే వైసీపీ నేతలు మాజీ మంత్రి వెల్లంపల్లి కూడా బోండా ఉమాపై ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏంటి దీంట్లో Bonda Uma పాత్ర ఏంటి అనే దానిపై మాట్లాడేందుకు Bonda Uma ఉన్నారు. సరే, ఏంటి మొత్తం గత 2 రోజులుగా మీ పేరే బాగా వినిపిస్తుంది. చంద్రబాబు కూడా బోండా ఉమాని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆయన కూడా ఖండించారు. అసలు ఇందులో మీ పాత్ర ఏంటి?
ఏ పాత్ర కూడా బోండా ఉమాది కానీ, సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది కానీ శుద్ధ అబద్ధం. ఎక్కడా కూడా దీంట్లో మా ఇన్వాల్వ్మెంట్ లేదు. దుర్గారావు తెలుగుదేశం పార్టీ నాయకుడు, బీసీ నాయకుడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఆయన ఆ రోజు కూడా ఇక్కడే ఉన్నాడు. సీఎం దాడి జరిగింది వెనకాల రోడ్లో, ఇది మా కార్యాలయం, ఇక్కడే కూర్చుంటారు రోజు పొద్దున్న లెగిస్తే. ఒడ్డెర కాలనీలో వాళ్ళు కానీ, బీసీ నాయకులు కానీ, ఎస్సీ నాయకులు కానీ, ఎస్సీ కార్యకర్తలు అందరూ ఇక్కడే కూర్చుంటారు. ఎందుకంటే పార్టీ ఆఫీస్ ఇదే కాబట్టి ఇక్కడే ఉంటారు. వేముల దుర్గారావు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనే దాంట్లో మీకు ఎటువంటి డౌట్ లేదు, మేము కాదని అనే ప్రసక్తి లేదు. కానీ దుర్గారావుకి సంఘటనకు సంబంధం లేదు. అంటే విచిత్రమైనటువంటివన్నీ కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇవాళ వెల్లంపల్లి అనేవాడికి కాలుకి రాయి తగిలితే సీఎం రాయి, తలకు తగిలిన రాయి వీడు కన్ను కట్టు కట్టాడు. కాలుకి దెబ్బ తగిలితే కన్ను కట్టినోడు కూడా ప్రపంచంలో ఎవడు లేడు, వెల్లంపల్లి ఒకడే. నేను అడుగుతా ఉన్నా వెల్లంపల్లిని, నీ కాలుకి మీద రాయి పడింది, కన్నుకి ఎలా కట్టు కట్టావు? నువ్వు రా మీడియా సమక్షంలో ఎల్బీ ప్రసాద్ I హాస్పిటల్కి నీ కన్ను ఓపెన్ చేసి టెస్ట్ చేద్దాం, ఎంత పెద్ద గాయమైందో, ఎంత పెద్ద లోతుకైందో. తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ని ఇదే విజయవాడ నగరంలో చెన్నుపాటి గాంధీని కత్తి పెట్టి కన్నులో పొడిచారు. కత్తి పెట్టి కన్నులో పొడిస్తే కన్ను పోయింది. కన్ను పోవటం, కన్ను మీద దెబ్బ తగలటం అంటే మీరు చేసిన రాజకీయాలు తప్పితే తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఇవాళ సానుభూతి రాజకీయాల కోసం గతంలో ఎస్సీలను ఏడిపించాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు బీసీల మీద పడ్డాడు. ఎస్సీల వంతు అయిపోయింది. కోడికత్తి సీను 5 సంవత్సరాలు బెయిల్లో ఉండి బయటికి రాకుండా చేశాడు. ఇవాళ బీసీల వంతు వచ్చింది. కానీ బీసీలకి మేము ఉన్నాం.
Bonda Uma తప్పు చేశాడు కాబట్టి భయపడుతున్నారు, జనాలకు కనబడకుండా టీషర్ట్లు వేసుకుని తిరుగుతున్నారని చెప్పి వెల్లంపల్లి ఆరోపణ చేస్తున్నారు.
నాకు దాక్కోవాల్సిన అవసరంలా. నిన్న శ్రీరామనవమి పండుగ, శ్రీరామనవమి పండుగ ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిపి చేసుకునే పండుగ. మేము ఆ పండుగలో ఉన్నాం. నిన్న మొన్న నైటు ఈ వార్తలన్నీ వచ్చినాయి. నిన్న పొద్దున్న నుంచి నేను ఇంట్లో ఉన్నాను, ఇవాళ పార్టీ ఆఫీస్లో ఉన్నా. ఇవాళ ఓటమి భయంతోనే జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి వెల్లంపల్లి దాకా, కేశినేని నాని దాకా ఇలాంటి డ్రామాలు ఆడుతూ ఉన్నారు.
పార్టీ నేతలను ఎవరైనా కూడా కేసులు ఇరికిస్తే ఖచ్చితంగా వారి కోసం న్యాయ పోరాటం చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో ఎంపీరావు, TV9, Vijayawada.